అందరికీ నమస్కారం అండి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పిందనమాట. ఈ యొక్క aasara pension కింద అయితే డబ్బులు అనేవి అయితే జమ చేయబోతుంది. సో డబ్బులు అనేవి అయితే ఎప్పుడు జమ చేస్తారో ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. అలాగే కొంతమంది లిస్టులో అయితే తొలగించేశారనమాట. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతిదీ కూడా తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త చెప్పిందని చెప్పాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం మనకి ఇక్కడ పెన్షన్ సంబంధించి అయితే ఇక్కడ నగదాన్ని పెంచుతామని చెప్పేసి అన్నారు. ఇక్కడ మనకి వృద్ధులకు చూసుకుంటే 4,000, దివ్యాంగులకు 6,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తామని తెలపడం అయితే జరిగింది. అయితే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి చాలామంది పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా చాలా వరకు కూడా ఆలస్యమైంది. అటు ప్రతిపక్ష నాయకులు కానీ లేదైతే పెన్షన్దారులు కానీ చాలామంది అయితే ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి దీనిపై రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పందించినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైందని చెప్పి ఆ యొక్క నిధులు వెంటనే విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరుతుందన్నమాట. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకి తొందరలోనే అంటే ఈ యొక్క వారంలోనే నిధులు అనేవి అయితే విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఇక్కడ రేషన్ కానీ పెన్షన్ కానీ ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అని చెప్పి మంత్రి ఉత్తమ్ గారు అయితే తెలపడం అయితే జరిగిందనమాట. అలాగే ఇక్కడ telanganaలో చూసుకుంటే ఎంతోమంది మేస్త్రీలు కానీ ఇతర కూలీలు కానీ జీవనోపాధి కోసం ముంబై ఇతర ప్రాంతాలకు వెళ్తారని, సో తిరిగి వారికి స్వగ్రామానికి వచ్చి పెన్షన్ రేషన్ తీసుకునేందుకు అవకాశం ఉందని చెప్పి, సో ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నట్లయితే చెప్పారనమాట. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి. దీని ద్వారా ఏంటంటే మీరు ఎక్కడి నుంచైనా పెన్షన్ తీసుకోవచ్చు. ఇది ఒక అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందనమాట. సో పెన్షన్ సంబంధించి ఈ సమాచారం వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.